ఆహా, దమ్ కిచిడి. ఉదయాన్నే ఏడేడి పరోటా కావాలనా, లేకపోతే దమ్ కిచిడి కావాలనా, లేకపోతే చికెన్ కర్రీ కావాలనా, లేకపోతే మెత్తటి దోశలు కావాలనా, నంచుకోవటానికి చికెన్ ఫ్రై కావాలనా, డబల్ దమ్ అంటారు. కట్టెల పొయ్యి మీద పైన కింద నిప్పులేసి చేస్తారనమాట. అలా గోంగూర, ఉల్లిపాయ పచ్చడి, నిమ్మకాయ ముక్క, ఏడి ఏడి శార్వా. ఆ స్పైసీగా తినే వాళ్ళకి మాత్రం బాగా నచ్చిద్ది భయ్యా. Hey, welcome to RK Food and Tech. Subscribe Insta and follow Facebook and YouTube also. విపరీతంగా ఉంటారు జనాలు. అడ్రస్ వచ్చి మన ఒంగోలు బాబూజీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న సోనో విజన్ ఐసిఐసిఐ పక్కనే ఉంటుంది. లోపలికి తొందరగా అర్థం కాదు, మీరే క్యాచ్ చేసుకుని వెళ్ళండి. ఒంగోలు వాళ్ళకైతే మంచి ఫేవరెట్. టేస్ట్ వచ్చేసరికి మీకు ఆహా ఓహో కాకుండా రోజు నాన్ వెజ్ తినే వాళ్ళకి హెల్త్ పరంగా ఇబ్బంది లేకుండా చేస్తారనమాట. తినంగానే మసాలా తగిలిందనుకో, అది లాంగ్ టైంలో ప్రాబ్లం వస్తుంది. వీళ్ళ దగ్గర వచ్చేసరికి పర్ఫెక్ట్గా ఒక మన ఇంట్లో అయితే ఎలా చేసుకుంటారో అలా చేస్తారనమాట. లాంగ్ టైంలో కస్టమర్లకి ఇబ్బంది రాకుండా ఉండే మైండ్ సెట్ అనమాట వీళ్ళది. హైజన్గా కుక్ చేస్తారు. రోజు తిన్న ఇబ్బంది లేని నాన్ వెజ్ టిఫిన్స్ అండి.